హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel that is Lakshmi in Telugu. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా చాలా మంచి వీడియో. ఏంటంటే మల్టీగ్రెయిన్ ఆట ఎలా తయారు చేసుకోవాలి, అలాగే దాని ప్రొసీజర్ అంతా కూడా స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో క్లియర్గా చూసేసేయండి. ఈ మల్టీగ్రెయిన్ ఆట అనేది ప్రిపేర్ చేసుకోవటానికి నేనైతే ముందుగా అయితే లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. అయితే ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ అయితే చెప్తున్నాను, దీన్ని మీరు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను రెండు కేజీల గోధుమలు తీసుకున్నాను. రిమైనింగ్ పల్సెస్ అనేవి పావు కేజీలు తీసుకున్నాను అనమాట. పావు కేజీ ఆర్ హండ్రెడ్ గ్రామ్స్ అంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ వేసినా సరే చపాతీలు సాఫ్ట్గా మృదువుగా రావు, బ్రేక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను ట్రై చేసి చెప్తున్నాను అనమాట. ఇక నేను తీసుకున్న రెండు కేజీల గోధుమలకి ఇవి తెలుసు కదా, మొక్కజొన్నలు. మొక్కజొన్నలు మామూలుగా ఇలా అంచనాగా వేసేస్తున్నాను. ఇవేంటంటే నాకు షాప్లో దొరకలేదు, ఇవి దొరికితే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. నేను ఇంట్లో పాప్కార్న్ చేసే సీడ్స్ ఉంటే వాటితోనే అవి ఇవి యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి శనగలు, శనగలు తెలుసు కదా. నెక్స్ట్ ఇవి జొన్నలు. ఇవి ఇలా ఉట్టిగా తింటేనే చాలా బాగున్నాయి. దీన్ని గంట్లు అంటారు అనుకుంటా, కోళ్ళకు వేసేటప్పుడు చూశాను నేనైతే. అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి మామూలుగా తింటే. నెక్స్ట్ రాగులు. రాగుల గురించి సపరేట్గా చెప్పవసరం లేదండి. రాగులు ఎంత మంచి హెల్తీ ఫుడ్డో మనందరికీ కూడా తెలుసు. దీనిలో కాల్షియం, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటాయి. సో డైలీ లైఫ్లో మనం ఒక ఫుడ్ తినే భాగంలో ఒక పార్ట్ అనేది చేసుకోవాలి, ఆహారంగా అలవాటు చేసుకోవాలి డైలీ డైలీ లైఫ్లో. నెక్స్ట్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా సజ్జలు అనేవి వేసేసానండి. ఇదండి ఇలా మొత్తం ఇలా నేను ఒక ఆరు రకాలు మల్టీగ్రెయిన్ ఆట అనేది తయారు చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అయితే సోయా బీన్స్ ఇవి కూడా వేస్తారు. సోయా బీన్స్ వేయడం వల్ల థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఎందుకు రిస్క్ అనేసి నేనైతే వేయలేదు. నెక్స్ట్ అలాగే దీనిలో ఇంకా ఓట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ వరకు అయితే సరిపోతుంది అనేసి నేనైతే ఇంతవరకే చేశాను. ఇవన్నీ ఒక ఒక రోజంతా కూడా ఎండలో పెట్టేసి ఆ రోజు ఈవినింగే మనం మరపట్టించేయాలి. అంటే పిండి మిల్లులు ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళి పట్టించేస్తే చక్కగా మెత్తగా పిండి అనేది ఇలా తయారవుతుంది. నాకు ఇచ్చిన మొత్తం రెండు కేజీల గోధుమలు, మిగతావన్నీ పావు కేజీలు కలిపాను కదా, మొత్తంగా మూడు కేజీల మూడు కేజీలు అయింది. పిండి కూడా అంతే వచ్చింది చూసుకోండి, రెండున్నర కేజీలు వచ్చి ఉంటుంది. వాళ్ళైతే మూడు అని చెప్పారు కానీ రెండున్నర కేజీలు వస్తుంది, పొట్టు అది పోతుంది కదా. సో ఇంకా దీన్ని ఎలా చపాతీలు పుల్కాలు ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. మనం రెగ్యులర్గా డైలీ యూజ్ చేసే చపాతీ చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. కొంచెం సరిపడా సాల్ట్ అలాగే వాటర్ అనేది మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే మెయిన్ వచ్చేసరికి ఏంటంటే ఇది కాస్త కొంచెం ప్రిపరేషన్కి ముందే ముందుగానే కలుపుకోవాలి. ఒక వన్ అవర్ అయినా రెస్ట్ ఇవ్వాలి. ఏదైనా అంతే కదా, చపాతీ ఏదైనా సరే ఒక one hour two hours rest ఇస్తే చాలా మృదువుగా వస్తాయి. సో దానికన్నా ఎక్కువ సమయం పడుతుంది, ఎందుకంటే రిమైనింగ్ పప్పులు అనేవి యాడ్ చేసాం కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువ పీల్చుకొని కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో మనకి టైం ఉన్నప్పుడు కొంచెం ముందుగానే ఇలా నానబెట్టుకొని పిండి తడుపుకొని ముద్దలా చేసుకొని ఉంచాలి. ఇలా డో అనేది రెడీ అయితే సరిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసుకోవటమే. నెక్స్ట్ వేరే ప్లేట్లో బీట్రూట్ యాడ్ చేశాను కదా, ఎందుకంటే పిల్లల కోసం. బీట్రూట్ లైక్ చేయని వాళ్ళు ఇలా చపాతీ ఈ ఆటాలో ఇలా కొంచెం బీట్రూట్ తురుము వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ దానిలో ఉన్న తేమతోనే చాలా వరకు కలిసిపోతుంది. ఇక్కడ నేను తురుము వేసాను కాబట్టి ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది లేదు. మీరు మిక్సీ జార్లో చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. అప్పుడైతే వాటర్ అనేది ఇంకా యాడ్ చేయవసరం లేదు. దీనిలో కూడా సేమ్ అంతే, కొంచెం బీట్రూట్ తురుము, సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేస్తూ ఇది కూడా ఒక మంచి డో అనేది తయారు చేసుకోవాలి. స్మెల్ వస్తుందేమో, బీట్రూట్ కనిపిస్తుందో ఏముండదు. పిల్లలైతే మంచిగా లైక్ చేస్తారు. మా వాళ్ళు అయితే పింక్ చపాతీ అని పిలుస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. ఎవరైనా బీట్రూట్ తినని వాళ్ళ పిల్లలు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా తింటారు. ఇలా కలుపుకున్న డోల్ని ఒక వన్ అవర్ ఇలా మూత పెట్టి వదిలేసేయాలి. అప్పుడు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ పింక్ చపాతీ చేసేస్తున్నాను. <laughs> పింక్ చపాతీ అంటే I mean beetroot కలిపింది. సో ఇది త్రీ పార్ట్స్గా ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక త్రీ రౌండ్స్ అయింది, త్రీ చపాతీస్. ఈ బీట్రూట్ తురిమేసిన చపాతీ అనేది ఎక్కువ ప్రెస్ చేస్తూ రుద్దకూడదు, ఎందుకంటే బ్రేక్ అయిపోతూ ఉంటుంది. సో కొంచెం పై పైన అలా అలా టచ్ చేస్తూ కొంచెం మనకి చపాతీలాగా రౌండ్గా వచ్చేలాగా కొంచెం రుద్దుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే బ్రేక్ అయిపోతుంది. అందులో మనం చేసేది మల్టీగ్రెయిన్తో కాబట్టి జస్ట్ అలా ఇచ్చేసేయాలి.
ఇదే కాదు, ఇక్కడ నేను బీట్రూట్ వేసాను కదా, ఈ బీట్రూట్ ప్లేస్లో పాలకూర, తోటకూర, లేదంటే మార్నింగ్ చేసిన ఏమైనా పప్పు చపాతీలో కలుపుకొని తినేస్తామంటే నో ప్రాబ్లం. ఒకవేళ తినలేదు అనుకుంటే పప్పు కూడా యాడ్ చేసేసేయచ్చు. ఎక్స్ట్రా కొంచెం గట్టిగా ఉన్న పార్ట్ ఏమైనా ఉంటే, అంటే I mean tomato ముక్కలు అటువంటివి కొంచెం మెత్తగా మెదిపేసి అది కూడా యాడ్ చేసుకు చేయొచ్చు. నేను చాలాసార్లు చేశాను, టేస్ట్ ఎక్కడ మారదండి, చపాతీ తిన్న ఫీలే ఉంటుంది. కాకపోతే ఇంకా ఎక్స్ట్రా కర్రీ అవసరం లేదు పప్పుతో చేసినప్పుడు. అలాగే ఇంకా దీనిలో పాలకూర మిక్సీ చేసి పాలకూర వేయచ్చు, అప్పుడు గ్రీన్ చపాతీ రెడీ అవుతుంది. అంతే, కలర్స్ కలర్స్గా పిల్లలకి పెట్టొచ్చు అండ్ హెల్దీ కూడా. ఇంకా ఇక్కడ నేను పక్కన ఇప్పుడు చూపిస్తుంది ఏంటంటే మొలకలు. ఇది ఈ వీడియోలో అవసరం లేదు, బట్ చూపిస్తున్నా. అంటే మార్నింగ్ ఇది నైట్ చేస్తున్నా కదా చపాతీ, మార్నింగ్కి మొలకలు అనమాట. ఇప్పుడు అందరిలో కూడా హెల్త్ కాన్షియస్ అనేది పెరిగింది కాబట్టి అందరూ హెల్తీగానే తినాలనుకుంటున్నారు. అందరి గురించి పక్కన పెడితే మేమైతే ఇంకా డా మొత్తం అంతా కూడా డైట్ అనేది చేంజ్ చేసామండి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రాపర్ డైట్ అనేది తీసుకోవాలని. సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. ఓకే, ఎంత డైట్ ఎంత ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలనుకుంటున్నా మనం మాత్రం మానవ మాత్రలం కదండి. ఆ మాత్రం బయట ఏదైనా చూస్తే ఆ మాత్రం సహజంగానే టెంప్ట్ అవుతూ ఉంటాం. సో ఎప్పుడైనా అయితే ఓకే, పర్వాలేదు, రెగ్యులర్గా తీసుకోకుండా ఉండాలి, అది మెయిన్. సో ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాం కదా. చపాతీలు అయితే చూడండి ఇలా ప్రిపేర్ అయినాయి. సో దీ దీనిలోకి నేను బీన్స్ కర్రీ చేశాను. చపాతీ ఆర్ రైస్ ఏది తిన్నా సరే కర్రీ క్వాంటిటీ అనేది ఎక్కువ తినాలి. సో రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ. అలాగే చపాతీలో కూడా మనం కర్రీ ఎక్కువగానే తీసుకోవాలి. కూరలు అనేవి ఎక్కువ తినడం వల్ల ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం మన బాడీకి ఫైబర్ అనేది ఎక్కువగా అవసరం. సో కార్బోహైడ్రేట్స్ కూడా అవసరమే, అది రైస్లో దొరుకుతుంది. బట్ మనం ఇప్పుడు చేసే ఉద్యోగాలన్నీ కూర్చొని ఒకే చోట ఉండేవి కాబట్టి మనకు అంత అవసరం లేదు. అందుకనే ఇప్పుడు అంతా కూడా ఈ చపాతీసు, పుల్కాసు ఇవన్నమాట. సో ఇవి తింటున్నారు. ఇవన్నీ చెప్పడానికి నేను ఒక హెల్త్ ఆఫీసర్ని కాదు, డాక్టర్ని అంతకు అంతకన్నా కాదు. సో నాకు తెలిసిన విషయం మీతో ఈ చిన్న విషయం అనేది షేర్ చేశాను. ఇది ఏంటి అని తెలుసుకుంటే మా బయట ఒక వన్ కేజీ వచ్చేసరికి multigrain atta sixty five or seventy పడుతుంది. బట్ ఇక్కడ నాకు ఈ త్రీ కేజీస్ ఆటాకి టూ సిక్స్టీ రూపీస్ పడింది. మార్కెట్లో మార్కెట్లో రేట్తో పోలిస్తే ఇంట్లో చేసుకున్న ఆటాకి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. మరి వన్ కేజీ వేరుశెనగ గుళ్ళు వన్ సిక్స్టీ రూపీస్ అయినప్పుడు దాని నుంచి తయారు చేసే నూనె అనేది వన్ ఎయిటీ అలా ఉంటుంది కదా. బట్ వన్ కేజీ శనగలకి యాస్టీజ్ నూనె అనేది వచ్చేది కదా. సో దాన్ని బట్టి మనం కంపేర్ చేసుకోవాలి ఏది హెల్దీ అండ్ అన్హెల్దీ అని. సో ఎనీవే ఇదండి మ్యాటర్ అయితే. సో ఈ మల్టీగ్రెయిన్ ఆట అండ్ ఈ ప్రాసెస్ అనేది మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్పై ప్రెస్ చేస్తే మళ్ళీ ఎప్పుడు ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Okay, thanks for watching. Bye bye.